రాష్ట్రంలో ఎన్నికలైతే ముగిశాయి సరిగ్గా ఆయన వారం రోజులు లోపే ఫలితాలు కూడా రాబోతున్నాయి అయితే ఈ సమయంలో ఎన్నికల తరువాత ఏ పార్టీ గెలవబోతుందనే ఉత్కంఠ ఉండటం ఖాయం ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఉత్కంఠ ఉంది వాస్తవానికి ఆ ఎగ్జిట్ పోల్స్ అనేవి పూర్తిగా విడుదల చేయడానికి లేదు జూన్ ఒకటవ తేదీ సాయంత్రం వరకు కూడా అవకాశం లేదు కాకపోతే కొన్ని సంస్థలు ఎన్నికలకు ముందు ఏదైతే కొన్ని సంస్థలు తమ సర్వేలు నిర్వహించారో తరువాత కూడా వాటికే కట్టుబడి ఉన్నామని చెప్పి పోలింగ్ సరళ మీద తమ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తూ కొన్ని ఎక్స్పెక్టెడ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది అందులో భాగంగా అనౌన్స్ చేసిందే ఏపీ కనెక్ట్ అనే ఒక ఆ సర్వే అయితే రావడం జరిగింది ఇందులో ఆ ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ముఖ్యంగా ముందు మనం శ్రీకాకుళం నుంచి చూద్దాం ఫైనల్గా ఏ పార్టీ కింద మనం ఒకసారి పరిశీలిద్దాం ఇక శ్రీకాకుళం నుంచి తీసుకుంటే ఇచ్చాపురం ఎలయన్స్ పలాస ఎలయన్సు టెక్కలి ఎలయన్సు పాతపట్నం ఎలయన్సు శ్రీకా శ్రీకాకుళం ఎలయన్సు ఆముదాల వల వలస అలయన్స్ అలాగే నర్సరావుపేట ఎలయన్సు హెచ్ఆర్ల మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది సో ఇక్కడ ఏడు ఒకటిగా ఉంది శ్రీకాకుళంలో ఇక పార్వతీపురం మాన్యంగా మనం తీసుకుంటే మొత్తంగా ఆ పార్వతీపురం వైఎస్ఆర్సిపి పాలకొండ ఎలయన్సు అలాగే కురుబం వైఎస్ఆర్సిపి అలాగే సాలూరు అలయన్స్ సో ఇక్కడ రెండు రెండుగా అయితే మనకి ఇక్కడ కనబడుతుంది ఇక నెక్స్ట్ విజయనగరం కనుక మనం తీసుకుంటే ఆ రాజాం ఎలయన్సు ఆ బొబ్బిలి ఎలయన్సు అలాగే ఆ చీపురపల్లి ఎలయన్స్ ఇక్కడ నుంచి బొత్స సత్యనారాయణ ఓడిపోబోతున్నాడు కళా వెంకటరావు అక్కడి నుంచి అయితే గెలవబోతున్నారు టీడీపీ నుంచి ఆ గజపతి నగరం ఎలయన్సు నెల్లిమర్ల ఎలయన్సు విజయనగరం అలయన్స్ శృంగవరపు కోట కూడా అలయన్స్ దాదాపుగా క్లీన్స్ అని చెప్పి చెప్పొచ్చు సో ఏడు సున్నాగా ఉంది ఇక్కడ నెక్స్ట్ ఇక విశాఖపట్నం అత్యంత కీలకమైనటువంటి జిల్లాల్లో ఒకటైనటువంటి మనం విశాఖ కాన్స్ట్ విశాఖను గాన తీసుకుంటే పార్లమెంట్ని భీమిలి ఏలయన్సు అలాగే విశాఖపట్నం ఈస్ట్ ఏలయన్సు వెస్ట్ ఏలయన్సు నార్త్ ఎలయన్సు సౌత్ ఎలయన్సు సో ఇక్కడ బీజేపీ అయితే పోటీ చేస్తుంది సౌత్ నుంచి సో అలాగే నార్త్ నుంచి ఏమో సారీ సౌత్ నుంచి జనసేన పోటీ చేస్తుంది నార్త్ నుంచి అయితే బీజేపీ పోటీ చేస్తుంది ఇక గాజువాక ఎలయన్స్ పెందుర్తి ఎలయన్సు అంటే ఇక్కడ జనసేన అయితే పోటీ చేస్తుంది సో ఈ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అనేది టీడీపీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలుచుకుంది జగన్మోహన్ రెడ్డికి అంత వేవ్ వీసిన సమయంలో కూడా ఈ నాలుగు సీట్లను అప్పుడైతే గెలిపిడి జరిగింది అది ఉదు అప్పుడు చంద్రబాబు గారు చేసిన కృషి అనుకోండి సో ఏడు సున్నాగా మనం అక్కడ చూడవచ్చు ఇక అల్లూరు సీతారామరాజు జిల్లాను కానీ మనం ఒకసారి పరిగణలో తీసుకుంటే అరకు వ్యాలీ మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది పాడేరు ఎలయన్స్ ఉంది రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీ సో ఇక్కడ వైఎస్ఆర్సీపీ డామినేషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఒకటి ఉంది సీట్లు అయితే ఇక నెక్స్ట్ అనకాపల్లిని కనుక మనం తీసుకుంటే ఆ చోడవరం ఎలయన్సు అలాగే మడుగుల ఎలయన్సు అనకాపల్లి ఎలయన్సు ఎలమంచిలి ఎలయన్సు అలాగే పైకిరావుపేట ఎలయన్సు నర్సీపట్నం అయ్యనపాత్రు టీడీపీ నుంచి గెలవబోతారు పై పైకిరావుపేట ఆ టీడీపీ మహిళా అధ్యక్షురాలుగా పోటీ చేసింది ఆవిడ కూడా మహిళా అధ్యక్షురాలు ఆవిడ కూడా గెలవబోతుంది సో మొత్తంగా క్లీన్ సిని చెప్పచ్చు ఆరు సున్నాగా అయితే మనకి ఇక్కడ కనబడుతుంది ఇక కాకినాడనిగా మనం తీసుకుంటే తుని ఎలయన్స్ ఉంది ప్రతిపాడు ఎలయన్సు అలాగే పిఠాపురం పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడ నుంచి గెలవబోతున్నట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది ఇక కాకినాడ రూరల్ ఎలయన్సు జనసేన పోటీ చేస్తున్న అక్కడ నుంచి పెద్దాపురం ఎలయన్సు అలాగే కాకినాడ సిటీ ఎలయన్సు జగ్గంపేట కూడా ఎలయన్స్ సో ఇక్కడ కూడా దాదాపుగా క్లీన్స్ అని చెప్పొచ్చు ఏడు సున్నాకైతే మనకు కనపడుతుంది ఇక కీలకమైనటువంటి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చాలా కీలకమైనటువంటి జిల్లాలు మనం అక్కడ అక్కడికి వచ్చేటప్పటికి పరిస్థితిని ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం ఇక అనపర్తి ఎలయన్స్ అక్కడ బీజేపీ పోటీ చేస్తుంది ఆ రాజానగరం ఎలయన్స్ జనసేన పోటీ చేస్తుంది రాజమండ్రి సిటీ టీడీపీ రాజమండ్రి రూరల్ ఊరండ్ల బొచ్చయ్య చౌదరి గెలవబోతున్నాడైనా కొవ్వూరు ఎలయన్సు నిడదవోలు ఎలయన్స్ అలాగే గోపాలపురం సో గోపాలపురం వచ్చేటప్పటికి ప్రస్తుతం హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి తానేటి వనిత అక్కడి నుంచి అయితే పోటీ చేయడం జరుగుతుంది బట్ అక్కడ ఓడిపోబోతుంది మద్యపాడి వెంకటరాజరావు మీద గోపాలపురంలో అయితే ఓడిపోతున్నట్టుగా మనకు తెలుస్తుంది సో ఇక్కడ ఏడు సున్నాగా చెప్పి చెప్పుకోవచ్చు ఇక కోనసీమ కోనసీమను కానీ మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే రామచంద్రాపురం ఎలయన్స్ ముమ్మిడివరం ఎలయన్స్ అక్కడ జనసేన పోటీ చేస్తుంది అమలాపురం ఎలయన్స్ రాజోలు ఎలయన్స్ అక్కడ జనసేన పోటీ చేస్తుంది పి గన్నవరం అక్కడ కూడా జనసేన పోటీ చేస్తుంది ఎలయన్స్ గెలవబోతుంది కొత్తపేట టీడీపీ అలయన్స్ అలాగే మండపేట ఎలయన్సు దాదాపుగా క్లీన్సిప్పు ఏడు మనకి ఇక్కడ కనపడుతుంది ఇక వెస్ట్ గోదావరి మరొక కీలకమైనటువంటి ఆ వెస్ట్ గోదావరిని కను పరిగణలో తీసుకుంటే దాదాపుగా ఆ రెండు వేల పద్నాలుగులో దెబ్బతిన్న వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో పూర్తిగా పుంజుకున్న పరిస్థితి సో ఇప్పుడు మళ్ళీ వేవ్ అనేది పూర్తిగా మారింది ఆచంట ఎలయన్స్ పాలకొల్లు నిమ్మల రామానాయుడు గెలవబోతున్నారు అక్కడ అంతవేవ్లో కూడా మొన్న గెలవడం జరిగింది ఆయన సో నర్సాపురం ఎలయన్స్ జనసేన పోటీ చేసింది భీమవరం ఎలయన్స్ జనసేన పోటీ చేసింది ఉండి టీడీపీ త్రిపుల రఘురామకృష్ణరాజు వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు అయితే టీడీపీ నుంచి పోటీ చేశారు సో అక్కడ ఆయన గెలవబోతున్నారు సో తణుకు ఆ టీడీపీ అలయన్స్ గెలవబోతుంది ఆర్మీల రాధాకృష్ణ ఇక తాడేపల్లిగూడెం జనసేన పోటీ చేసింది అక్కడ నుంచి గెలవబోతుంది దాదాపుగా ఏడు సున్నా సిప్ అని చెప్పి చెప్పుకోవచ్చు మనం ఇక ఏలూరు వెస్ట్ గోదావరిలోని ఒక భాగమైనటువంటి ఏలూరుని కానీ మనం తీసుకుంటే ఉంగుటూరు ఎలయన్సు జనసేన పోటీ చేస్తుంది దెందులూరు అలయన్స్ టీడీపీ చింతమనేని ప్రభాకర్ అయితే నుంచి పోటీ చేయడం జరిగింది ఏలూరు అలయన్స్ టీడీపీ పోలవరం మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది బట్ పోలింగ్ సరళి తరువాత కూడా పోలవరం ఆ మెజార్టీ తగ్గినప్పటికీ కూడా బయటపడుతుంది అక్కడి నుంచి జనసేన పోటీ చేయడం జరిగింది పోలవరం నుంచి చిరుబాలరాజు అయితే పోటీ చేయడం జరిగింది సో ఆయన ఖచ్చితంగా గెలుస్తారు అనే నమ్మకం అయితే ఉంది ఎందుకంటే పోలింగ్ సరళి తరువాత బాగా కష్టపడి రెండు పార్టీలు కూడా అటు టీడీపీ జనసేన కూడా కష్టపడి పనిచేసిన నేపథ్యంలో పోలింగ్ సరళి కూడా పరిశీలించిన నేపథ్యంలో అక్కడి నుంచి ఆ స్వల్ప మెజార్టీతో గెలవచ్చు అని అంచనా ఉంది బట్ ఇక్కడ వీళ్ళైతే వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది ఇక చిత్రపుడి రిజర్వుడ్ కాస్టిట్యూన్స్ పోలవరం చిత్రపుడి రెండు కూడా రిజర్వ్డ్ నియోజకవర్గాలే సో చంద్రబుడు టీడీపీ గెలవబోతుంది ఆ నూజివీడు టీడీపీ కైకలూరు బీజేపీ పోటీ చేసిన అక్కడ గెలవబోతుంది సో ఆరు ఒకటి పోలవరం ఒకటి మినహాయించి మిగిలిన టీడీపీ కూటమి కైవసం చేసుకోబోతుంది ఎన్టీఆర్ జిల్లాకు వచ్చేస్తే మనం ఎన్టీఆర్ డిస్టిక్ మనం ఒకసారి పరిశీలిస్తే తిరువురు వైఎస్ఆర్సీపీ గన్నవరం అలయన్స్ వల్లభనేని వంశీ ఇక్కడి నుంచి అయితే దారుణంగా ఓడిపోబోతున్నాడు విజయవాడ వెస్ట్ బీజేపీ పోటీ చేసిన అలయన్స్ గెలుస్తుంది సెంట్రల్ టీడీపీ అలాగే విజయవాడ ఈస్టు ఎలయన్సే మైలవరం ఎలయన్సు నందిగామ ఎలయన్సు జగ్గంపేట జగ్గపేట ఎలయన్సు సో మొత్తంగా క్లీన్ సిప్పి అని చెప్పుకోవచ్చు బట్ ఒక సీటు మాత్రం అక్కడ పోయే పరిస్థితి ఇక కృష్ణ ఆరు సీట్లుగా మనం పరిశీలిస్తే గుడివాడ కొడాలి నాని ఇక్కడ ఓడిపోబోతున్నాడు ఎలయన్స్ గెలవబోతుంది పెడానా ఎలయన్సు మచిలీపట్నం ఎలయన్సు అవనిగడ్డ జనసేన పోటీ చేసింది ఎలయన్స్ గెలవబోతుంది పామారు ఎలయన్సు పెనమలూరు ఎలయన్స్ దాదాపుగా క్లీన్స్ ఇప్పని చెప్పుకోవచ్చు ఏడుస్తున్నతో ఇక గుంటూరు మనం తీసుకుంటే తాడికొండ మాత్రం ఎలయన్సు అలాగే మంగళగిరి నారా లోకేష్ అయితే ఇక్కడి నుంచి గెలవబోతున్నారు ఎలయన్స్ పొన్నూరు ఎలయన్సు తెనాలి ఎలయన్సు జనసేన నాదేళ్ల మనోహర్ అయితే పోటీ చేయబోతున్నారు గెలవబోతున్నారు ఆయన ప్రతిపాడు ఎలయన్సు అలాగే గుంటూరు వెస్ట్ ఎలయన్స్ ఈస్ట్ ఎలయన్స్ వెస్ట్ నుంచి ఆ విడుదల రజనీ అయితే ఓడిపోబోతుంది గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసినటువంటి రజని అయితే ఓడిపోబోతుంది ఇక ఏడు సునా ఉంది క్లీన్ సిప్ అని చెప్పి చెప్పుకోవచ్చు ఇక పల్నాడు తీసుకుంటే పెదకూర పాడు వచ్చేటప్పటికి ఎలయన్స్ అలాగే ఆ విడుదల రజని గతంలో పోటీ చేసినటువంటి ప్రాంతం సో అక్కడ గెలవబోతుంది నరసరావుపేట మాత్రం వైఎస్ఆర్సీపీకే సిపి ఉన్నట్టుగా తెలుస్తుంది ఇక సత్తెనపల్లి ఇక్కడ నుంచి అంబటి ఓడిపోబోతున్నాడు ఎలయన్స్ ఆ కన్నా లక్ష్మీనారాయణ గెలవబోతున్నాడు అక్కడ ఇక వినుకొండ ఎలయన్స్ ఉంది గురదాల అనుకో అలయన్స్ మాచర్ల మాచర్ల నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓడిపోబోతున్నాడు అక్కడ సో జోలగంటి బ్రహ్మానందరెడ్డి గెలవబోతున్నాడు సో ఇది ఇక్కడ ఇదే తెలుస్తుంది ఇక ఆరు ఒకటిగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు ఇక బాపట్ల గానీ మనం తీసుకుంటే వేమూరు ఎలయన్స్ టీడీపీ అలాగే రేపల్లె ఎలయన్స్ టీడీపీ పాపట్ల మాత్రం వైఎస్ఆర్సీపీ కొన్నట్టు తెలుస్తుంది పర్చూరు అలయన్స్ అద్దంకి ఎలయన్సు చీరాల మాత్రం వీళ్ళు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఇచ్చారు మరి అక్కడ వైసీపీ టీడీపీని కాదని కాంగ్రెస్ పార్టీ మరి అంత వేవ్ సాధిస్తుందా అంటే మనం మరి రిజల్ట్ వరకు వేచి చూడాలి మొత్తానికి చీరాల అయితే కాంగ్రెస్ ఇవ్వడం జరిగింది సో నాలుగు ఒకటి ఒకటి కాంగ్రెస్ పార్టీకి ఒకటి వైసీపీకి ఒకటి కూటమికి అయితే నాలుగు ఇవ్వడం జరిగింది ఇక కానీ మనం ఒకసారి తీసుకున్నట్టయితే సంతనూతలపాడు ఎలయన్స్ ఉంది ఎర్రగొండపాలెం మాత్రం వైఎస్ఆర్సిపి దర్శి అలయన్స్ ఒంగోలు అలయన్స్ కొండేపి ఎలయన్సు మార్కాపురం ఎలయన్సు గెద్దలూరు అలయన్స్ అలాగే కనిగిరి అలయన్స్ దాదాపుగా క్లీన్షిప్ అని చెప్పుకోవచ్చు ఒకటి మినహాయించి ఇక నెల్లూరు ఎనిమిది ఉంటే మొత్తంగా సర్వేపల్లి ఎలయన్స్ గెలవబోతుంది కందుకూరు ఎలయన్సు కావలి ఎలయన్స్ ఆత్మకూరు ఎలయన్స్ కొవ్వూరు ఎలయన్స్ నెల్లూరు సిటీ ఎలయన్సు రూరల్ ఎలయన్సు ఉదయగిరి కూడా ఎలయన్స్ దాదాపుగా అని చెప్పుకోవచ్చు ఎనిమిది సున్నాతో నెక్స్ట్ వైఎస్ఆర్ కడప జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాకు వచ్చేసాం ఇక్కడ సో బద్వేలు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది జమ్మల మడుగు ఆ బీజేపీ పోటీ చేసింది అక్కడి నుంచి గెలుస్తుందని చెప్పి చెప్తున్నారు మరి కడప ఎలయన్స్ అని చెప్పి చెప్తున్నారు కమలాపురం మాత్రం మళ్ళీ వైఎస్ఆర్సీపీ అని చెప్పి చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి మేనమామ పోటీ చేసి ప్రాంతం అది ఆ మైదుకూరు ఎలయన్స్ ప్రొద్దుటూరు ఎలయన్స్ పులివెందుల వైఎస్ఆర్సీపీ జగన్ గెలవబోతున్నాడు సో ఇక్కడ మాత్రం మనం ఒకసారిగా పరిగణలో తీసుకుంటే నాలుగు మూడు వాస్తవానికి మరి కొంచెం కోట్లకి అయితే ఈసారి బేటలు వార్తాయని మరి వీళ్ళు చెప్తున్నారు మరి అది ఎంతవరకు జరుగుతుందని మనం రిజల్ట్ వరకు వెయిట్ చేయాలి ఇంకా కర్నూలు కర్నూలు కన్నా మనం తీసుకుంటే ఏ ఉంది కోడిమూరు వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీకి ఉంది ఎమగనూరు వచ్చేటప్పటికి కూటమి మళ్ళీ ఎలయన్సు మంత్రాలయం ఎలయన్స్ ఆధోని ఎలయన్స్ అట్లూరు ఎలయన్స్ పత్తికొండ సారీ అట్లూరు వైఎస్ఆర్సీపీ పత్తికొండ వైఎస్ఆర్సీపీ రెండు మినహాయించి ఇక్కడ కొద్దిగా డామినేషన్ అయితే కనపడుతున్నట్టుగా మనకి తెలుస్తుంది దాదాపుగా మూడు సీట్లు గెలుచుకుంది నాలుగు మూడు ఇక్కడ చూసుకోవచ్చు ఇక నంద్యాలకు వచ్చేటప్పటికి ఆడగడ్డ ఎలయన్సు శ్రీశైలం ఎలయన్సు అలాగే నందికొట్కూరు ఎలయన్సు నంద్యాల ఎలయన్స్ బనగానపల్లెం మాత్రం వైఎస్ఆర్సీపీ We don't. ఒకడ రాజేంద్రనాథ్ రెడ్డి అయితే ఓడిపోబోతున్నాడు అక్కడ టీడీపీ గెలవబోతుంది పాణ్యం మళ్ళీ గా ఉంది ఆరు ఒకటిగా ఉన్నట్టుగా మనం చూడొచ్చు ఇక శ్రీసత్ సాయిన్ గా మనం తీసుకుంటే మడకసిరా వైఎస్ఆర్సీపీకి ఉంది హిందూపురం నందమూరి బాలకృష్ణ గెలవబోతున్నాడు పెనుగొండ ఎలయన్స్ పట్టభర్తి ఎలయన్స్ అలాగే ధర్మవరం అలయన్స్ కదిరి అలయన్స్ సో ఇక్కడ మొత్తంగా ఐదు ఒకటిగా ఉందా మనం చూడొచ్చు ఇక అనంతపురం గారు మనం తీసుకుంటే రాప్తాడు అలయన్స్ రాయదుర్గం అలయన్స్ ఉరవకొండ పయ్యావుల కేసు అక్కడ మరొకసారి గెలవబోతున్నారు అలయన్స్ గుంతకల్లు అలయన్స్ తాడిపత్రి ఎలయన్సు సింగనామాల కాంగ్రెస్ పార్టీ సో ఆల్రెడీ ఇందాక మనం ఒకటి చూసినట్టు ఉన్నాం కాంగ్రెస్ పార్టీ సో ఇక్కడ సింగనమాల కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి అయితే వీళ్ళు చెప్తున్నారు అక్కడ టీడీపీ నుంచి బండారు శ్రావణి అయితే పోటీ చేసింది మరి చూడాలి ఎవరు గెలుస్తారు అనంతపూర్ అర్బన్ టీడీపీ అంటే అలయన్స్ కళ్యాణదుర్గం అలయన్స్ సో ఇక్కడ ఏడు సున్నా ఒకటి కాంగ్రెస్ పార్టీకి ఒకటి ఇచ్చారు ఇక్కడ వైసీపీకి అయితే పూర్తిగా లేదని చెప్పొచ్చు ఇక అన్నమాయనగా మనం తీసుకుంటే రాజంపేట అలయన్స్ కోడూరు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది రాయచోటి వైఎస్ఆర్సీపీకే ఉంది తంబాపల్లి ఎలయన్స్ పీలేరు అలయన్స్ మదనపల్లె ఎలయన్స్ నాలుగు రెండుగా మనం ఇక్కడ చూడొచ్చు ఇక తిరుపతిని తీసుకుంటే తిరుపతి ఎలయన్స్ సుళ్ళూరుపేట పేట ఎలయన్స్ వెంకటగిరి అలయన్స్ గూడూరు అలయన్స్ అలాగే శ్రీకాళహస్తి ఎలయన్స్ సత్యవేడు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉందని చెప్తున్నారు చంద్రగిరి అలయన్స్ రెండు ఉన్నాయి ఆరు ఒకటిగా మనం చూడవచ్చు ఇక చిత్తూరు తీసుకుంటే పొంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలవబోతున్నాడు అలయన్స్ నగరి రోజా ఇక్కడ ఓడిపోబోతుంది నగరి నుంచి గంగాధర నెల్లూరు అలయన్స్ చిత్తూరు అలయన్స్ పుట్ట పోతులపట్టు ఎలయన్సు పలమనేరు అలయన్స్ కుప్పం నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ గెలవబోతున్నారు ఎలయన్స్తో ఏడు ఒకటి చూడొచ్చు మనకి ఆ లోక్సభ సీట్లను ఇరవై ఐదు లోక్సభ సీట్లను కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం తర్వాత ఫైనల్గా ఎవరికి సీట్లు చూద్దాం శ్రీకాకుళం ఎలయన్స్ విజయనగరం అలయన్స్ అరకు మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది విశాఖపట్నం అలయన్స్ అనకాపల్లి అలయన్స్ కాకినాడ ఆ ఎలయన్స్ ఇక్కడ జేఎస్పీ అనకాపల్లిలో మాత్రం బీజేపీ పోటీ చేసింది అలాగే రాజమండ్రి మళ్ళీ బీజేపీ పురంధేశ్వరి పోటీ చేసింది అక్కడ గెలవబోతున్నారు అమలాపురం ఎలయన్స్ టీడీపీ నర్సాపూర్ బీజేపీ మళ్ళీ ఆ ఏలూరు ఎలయన్సే గెలవబోతుంది మచిలీపట్నం ఎలయన్స్ విజయవాడ ఎలయన్స్ ఇక్కడ కేసీనే నాని ఓడిపోబోతున్నాడు కేసీనే సిన్ని గెలవబోతున్నాడు ఆ గుంటూరు ఎలయన్స్ అక్కడ నుంచి పెమాన చంద్రశేఖర్ అయితే ఆయన గెలవబోతున్నాడు ఇక నర్సరాపేట అలయన్స్ బాపట్ల అలయన్స్ ఒంగోలు అలయన్స్ నెల్లూరు అలయన్స్ తిరుపతి అలయన్స్ చిత్తూరు అలయన్స్ రాజంపేట అలయన్స్ కడప కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిల గెలవబోతున్నట్టుగా అయితే వీళ్ళు చెప్తున్నారు మరి చూడాలి ఆడ వైసీపీ గెలుస్తుందా లేదా జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి వివేక హత్య కేసులో ప్రధాన ఆరోపణలు లేదు అవినాష్ రెడ్డి గెలుస్తాడా లేదా టీడీపీ భూపేష్ రెడ్డి గెలుస్తాడనే చూడాలి ఇక నంద్యాల వైఎస్ఆర్సీపీ కర్నూలు వైఎస్ఆర్సీపీ మళ్ళీ అనంతపూర్ కూటమి హిందూపూర్ కూటమి ఇది మొత్తంగా సో ఇక సీట్లను ఫైనల్గా చేసాం సీట్లను ఒకసారి పరిశీలిస్తే ఆ కూటమి ఇరవై ఒక్క ఎంపీ సీట్లతో పాటు నూట యాభై మూడు ఎమ్మెల్యే సీట్లను గెలుచుకోబోతున్నట్టుగా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది ఒక రకంగా ఆ రెండు వేల పంతొమ్మిది రికార్డు బ్రేక్ అన్నట్టు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి నూట యాభై ఒకటి వచ్చాయి సో అంతకు మించి ఆ రాబోతున్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు ఇక ఎంపీ స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఇరవై రెండు వచ్చాయి సో ఇప్పుడు కూటమికి ఇరవై ఒక్క స్థానాలు వస్తున్నట్టు చెప్తున్నారు ఒకటి కాంగ్రెస్ పార్టీకి అయితే వాళ్ళు ఇవ్వటం జరిగింది అది చూడాలి సో ఎంపీలు ఇక్కడ వైసీపీకి మూడు ఎంపీలు ఇరవై ఎమ్మెల్యే స్థానాలు మాత్రమే ఇవ్వడం జరిగింది సో ఇక్కడ బీజేపీకు ఎంపీ ఒక ఎం ఎమ్మెల్యే అయితే ఆ ఇవ్వడం జరిగింది అంటే పార్టీల వైజ్ మనం తీసుకుంటే బీజేపీకి ఒక ఎంపీ ఆ రెండు ఎమ్మెల్యేలు అయితే ఇవ్వడం జరిగింది సో ఇది సో ఓట్ షేర్ నింగ్ మనం పరిశీలించినట్టయితే సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఒక ఎంపీ రెండు ఎమ్మెల్యేలు మనం చూసాం సో ఓట్ షేర్ని అన్న మనం పరిశీలించినట్టయితే యాభై మూడు శాతం ఆ ఓట్ షేర్ అయితే కూటమికి అయితే రావడం జరిగింది ముప్పై తొమ్మిది శాతం ఓట్ షేర్ అయితే వైసీపీకి ఇవ్వడం జరిగింది ఇక కాంగ్రెస్ పార్టీకి ఐదు శాతం ఆదర్శకి మూడు శాతం ఇవ్వడం జరిగింది వాస్తవానికి యాభై శాతం నుంచి పదకొండు శాతం ఓట్ షేర్ కోల్పోతే నలభై శాతం నుంచి యాభై మూడు శాతానికంటే ఇంక్లూడ్ జనసేనతో కలిపి ఆ కూటమి అయితే యాభై మూడు శాతం ఓట్ షేర్కి అయితే సాధించడం అయితే జరిగింది ఇది మొత్తంగా రిజల్టు మొత్తంగా ఏపీ కనెక్ట్ ఈ సర్వే ద్వారా కూటమి ఒక రికార్డు బ్రేక్ సీట్లను అయితే గెలుచుకోబోతున్నట్టుగా అయితే తెలుస్తున్నారు వైసీపీ గతంలో టీడీపీకి వచ్చిన సీట్ల కంటే కూడా తక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి సర్వేలో చెప్తున్నారు సో ఇది ఎంతవరకు నిజమనేది తెలియాలంటే మాత్రం జూన్ నాలుగు ఫలితాల వరకు వేచి చూడాలి